Telangana రాజకీయాల్లో ఒక కీలకమైనటువంటి సవాల్, హరీష్ రావు రాజీనామా సిద్ధంగా ఉంచుకో అంటూ రేవంత్ రెడ్డి విసిరిన సవాల్. పంద్రాగస్టులోగా రుణమాఫీ చేసి తీరుతామంటోంది ఇక్కడ కాంగ్రెస్. చేసి చూపించు, రాజీనామా చేస్తా, నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి అటు హరీష్ రావు గారు కూడా చెప్తూ ఉన్నారు. వీరిద్దరి నడుమ నెలకొన్నటువంటి ఈ వాగ్బానాలు నిజంగా ఎటు మల్లుతాయో చూడాలి. ఒక్క ఏడాది కడువు కట్టుకుంటే చా కట్టుకుంటే సారీ ఒక ఏడాది కడుపు కట్టుకుంటే చాలు బ్యాంకులకు ఎడమ చేత్తో చెల్లించేస్తాం. ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలు జరుగుతున్నాయి, వాటిని సోషల్ మీడియా వారియర్స్ తిప్పికొట్టాలి. ఇక్కడ కేసీఆర్ను ఓడించి సెమీఫైనల్లో గెలిచాం, కేంద్రంలో నరేంద్ర మోదీని ఓడించడం ఫైనల్స్. కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్తో రేవంత్. మోదీ కాలనాగులాంటోడు, పగబడతాడు. రిజర్వేషన్లు పోవాలనుకుంటే బీజేపీకి ఓటేయండి. జహీరాబాద్ మోదీ కాలనాగులాంటోడంట, పగబడతాడంట. ఎస్, మోదీ పగబడతారు, రేవంత్ రెడ్డి గారు పగబడతాడు అంటే read between the lines. Revanth Reddy గారికి కూడా తెలుసు మోదీ ఎవరి మీద పగబడతాడు. దేశ విద్రోహ శక్తుల మీద, ఎన్జిఓల పేరిట భారతదేశంలో మతమార్పిడులు చేసే వాళ్ళ మీద, సంతుష్టీకరణ రాజకీయాల పేరుతో అక్రమ వలసదారులు ఉంటారు కదా, వాళ్ళకి ఓటు హక్కులు కల్పించే వాళ్ళ మీద, ఇలాంటి వాళ్ళ మీద మాత్రం పగబడతాడు ఆయన. చాలా స్ట్రిక్ట్గా పగబడతాడు, ఎటువంటి డౌటు లేదు, మొహమాటం లేదు. ఆయనకేమి కుటుంబము లేకపోతే వారసత్వము కూడబెట్టుకోవాలన్న ఇవేమీ లేవు. ఆయన వయస్సు కూడా మనం ఈరోజు అనుకుంటున్నాం కానీ ఆయన వయసు కూడా పెద్దది. వారికి తెలుసు వారు ఏం చేస్తున్నారో, వారికి ఉన్న విచక్షణ, విజ్ఞానము, ఆలోచన ఎవరూ కూడా దరిదాపుల్లో కూడా లేరు, దరిదాపుల్లో కూడా రాలేరు. సో రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్టే, ఇక్కడ యాక్సెప్ట్ చేద్దాం. కాలనాగు కాకపోతే ఇంకేదన్నా అనుకోండి, పగబట్టడం మాత్రం పక్క. ఎవరి మీద పగబడతారో చూడండి మళ్ళీ అధికారంలోకి వచ్చాక. రిజర్వేషన్లు పోవాలనుకుంటే బీజేపీకి ఓటేయండి. ఇది ఈ గేమ్ చూసారా? రిజర్వేషన్లు ఎవరికి పోవాలనుకుంటే ముస్లింలకు. అసలు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడం ఏంటి? ఇప్పుడు నువ్వు రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తున్నావు అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు మోసం చేస్తున్నట్టేగా. నువ్వు పక్కవాడికి లేని ఆస్తిని ఎక్కడి నుంచి ఇస్తున్నావు? నా ఆస్తిని కొల్లగొడితేనే నువ్వు ఇస్తున్నట్టు. ఇవేమి హామీలు, ఇవేమి రాజకీయాలు? వీటి గురించి ప్రజలు ప్రశ్నించాలి కదా. ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా కూడా ప్రశ్నించాలి కదా, డిబేట్లు పెట్టాలి కదా, ఎలా ఇస్తారు మీరు ఈ హామీ అని. అలాంటివేం మాట్లాడం మనం. జహీరాబాద్ జనజాతర సభలో సీఎం రేవంత్. తర్వాత ఇక్కడ రాజీనామాతో వచ్చా రేవంత్ ఎక్కడ? మేధావుల చేతికి నా రాజీనామా లేఖను అందిస్తున్నా. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీతో పాటుగా ఆరు గ్యారంటీలను ఈ సర్కార్ అమలు చేస్తే వాళ్లే స్పీకర్కి ఇవ్వచ్చు. ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి. గన్ పార్క్ వద్ద హరీష్ రావు. సూపర్, అసలు కౌంటర్కి ఎన్కౌంటర్ అదిరిపోయింది. ఇక మీ ఇద్దరు తేల్చుకోండి. ఆరు గ్యారంటీలు, అందులో ముఖ్యంగా ఈ రుణమాఫీ ఇది క్లియర్ చేసి ఇచ్చేసేయండి. ఆయన రాజీనామా కూడా అప్రూవల్ చేసేసేయండి. లేదా అంటే ఇచ్చిన మాట తప్పు, ఇచ్చిన మాట నెర దాన్ని ఏమంటారు, హామీ నెరవేర్చనందుకు సీఎం పదవికి రాజీనామా చేసేసేయండి, ఏదో ఒకటి చేసేసేయండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా పొలిటికల్ లీడర్స్ చేసే గారడీ మాటలు. ఎన్నికల ముందు చాలా మాట్లాడతారు. వాస్తవాల్ని మనం పరిగణలోకి తీసుకోవాలా అంటే వీళ్ళు మాట్లాడే దాంట్లో ఎంత పర్సంటేజ్ విశ్వసనీయంగా ఉన్నది మనం గమనించవచ్చు అనేది గమన మనమే ఆలోచించుకోవాలా. మన కుటుంబ సభ్యులతో, మన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ వార్తల్ని అబ్జర్వ్ చేస్తూ చేసుకోవాలి తప్ప అమ్మో వీళ్ళ వీళ్ళ మాటలు చూస్తే మాటలతోనే కోటలు కట్టేస్తారు. నెక్స్ట్.